హాయ్ హలో నమస్తే, welcome back to our channel MYTHRI1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే అంతే, ఇంకా రోజులాగానే ఇవాళ కూడా ఇంటి దగ్గర ఉన్నాను. ఒక 4 డేస్ అవుతుందేమో ఇంటి దగ్గరే ఉండబట్టి, ఆవులు ఇంటి దగ్గరే కట్టేస్తున్నా, ఇంకా ఆవులు చూసుకుంటూ ఉన్నా. ఫస్ట్ రీజన్ వచ్చేసి నేను ఎందుకు ఇంటి దగ్గర ఉన్నాను అనేది, ఇప్పుడు ఆవులు సరిగ్గా బయట మేయట్లేదన్నమాట పొలాల్లో, అందుకు ఇంటి దగ్గరే కట్టేసి ఉన్నాము. ఇంకా అత్త ఇంటి దగ్గర ఉండలేక నేను వెళ్తాను, నువ్వు ఉండు ఆవులు చూసుకొని అని చెప్పిందనమాట. అందుకే ఇంటి దగ్గర ఉండి ఆవులు చూసుకుంటున్నా. ఇక అంతే, మా ఇంట్లో అయితే అందరికీ పనులు ఉన్నప్పుడు ఏదైనా ఒక పని మిగిలిపోతే నేను వెళ్ళిపోతాను. ఒకవేళ వాళ్ళకి మాత్రమే పని ఉంటే నన్ను జాయిన్ చేసుకోరు, నువ్వు ఇంటికాడే ఉండు అని చెప్పేసి ఇంటి దగ్గర కూర్చోటి వెళ్ళిపోతారనమాట.
పొద్దు పొద్దుననే ఇంకా ఒక 7:30 ఆ టైంకి దొడ్లోకి పోయినాను అనమాట. పోయి పొట్టంతా తీసి గంపలోకి ఎత్తుకొని వచ్చి ఘాట్లోకి పోసాను అనమాట. కొంచెం ఎండ వచ్చినా ఆ పొట్టు తీయడం, పొట్టు ఎత్తుకొని రావడం ఎందుకో ఇరిటేషన్గా అనిపిస్తుంది అనమాట కొంచెం. ఇంకా నీళ్ళు వస్తుంటే నీళ్ళు కూడా పట్టి పెట్టుకున్నాను అనమాట, ఒక ట్రబ్లోకి ఒక బకెట్లోకి పోసుకొని ఆవులకి పై కడుగుదామనేసి. అయితే 2 ఆవులు ఒక దూడ కదా ఉండేది, వీటికి అస్సలు ఇష్టం ఉండదన్నమాట పై కడగడం. అదేంటి మీకు చెప్పాయనంటే చెప్పలేదు, కాకపోతే కొన్ని ఆవులు ఎలా ఉంటాయంటే ఇంక నీళ్ళు చల్లగానే ఇంకా పై కడుగుతారా అనేసి అవి నిలబడుకుంటాయన్నమాట. సో వాటిని అసలు ఇంకొక మనిషి పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఒక చెట్టుకు కానీ అట్లా కూడా కట్టేయకోకుండా కడుగుతున్నారు కొంతమంది.
మాది
మా ఆవులు చూస్తే అసలు ఇది ఆవు వచ్చి దాదాపు ఒక 3 ఇయర్స్ అవుతుందేమో. 3 ఇయర్స్ నుంచి మేము ఇట్లనే ఒకటి డబ్బాతో ఉరికినే పైన అట్లా చల్లేస్తున్నాం అనమాట. ఒకవేళ మా అత్తయ్య ఉంటే నేను దాన్ని మోగుతాడు పట్టుకుంటా, మా అత్తయ్య కూడా అంతంత మాత్రమే కడిగేస్తుంది అనమాట. అయినా ఇదేం పెద్దగా పేడ కూడా పూసుకోదన్నమాట. ఇంకా దీనికి పిడుదలు కూడా పెద్దగా పట్టవు, అందుకే ఇంకా మేము కూడా అంత కేర్ తీసుకోము, ఊరికనే చల్లేస్తాం అంతే ఇంకా పై కడగాలి అనుకుంటే. అందులోనూ ఇది ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో కూడా అర్థం కాదనమాట, కొమ్ములతో పొడుస్తుంది. అందుకనేసి తాడు కొంచెం కట్టె తీసుకొని తాడు కొంచెం కట్టేస్తాం కదా దాని దగ్గరికి లాగి ఇంకా దాన్ని మోగుతాడులోకి వేసుకొని దానికి ఉన్న తాడు ఆ మొద్దుకు కట్టేశాను అనమాట. దీని గురించి నాకు నచ్చింది ఏంటంటే, నచ్చిందని కాదు, అది రాదో ఏమో నాకు తెలియదు, కానీ దీనికి పుట్టిన ఒక్క దూడ కూడా బతకడం లేదనమాట. అది వితిన్ 1 మంత్ లోపలే పోతున్నాయి. ఇది చూసింది నాకు కూడా పై అడుగుతారా ఎట్టెట్టా అనేసి. సో ఇంకా కొంచెం ఏమంటారు, ఎక్కువ తాడు ఇడ్చుకోకుండా కొంచెం కురుసా కట్టేద్దాంలే అనేసి తాడు తీసేసి కట్టేద్దాంలే అనుకున్నా. అది ఇంకా మేత తింటుందన్నమాట. కడగ్గానే పోయి కట్టేసి వచ్చాను. అది మేత తింటుంటే ఇది ఓర్చుకోలేక ఇది కూడా అట్లనే ఉరికిందనమాట. నేను కూడా తినేయాలి నా ప్లేస్లోకి వెళ్ళేసి అనేసి నేను మళ్ళీ పోయి దీన్ని లాక్కొని వచ్చాను. అయినా ఇది నన్నే లాక్కొని పోతుంది. సరే ఇంకా పోయింది. కొద్దిసేపు మేయిచ్చాక మళ్ళీ తోలుకొని వస్తే అప్పుడు వచ్చింది. నీళ్ళు చూస్తేనే అసలు మొద్దు దగ్గరకు కూడా రాదనమాట, అట్లా వెనక్కి వెనక్కి పోతుంది. చూడండి దానిపైకి అటువైపుకి జంప్ చేయాలని అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. దీనికి కూడా అంటే ఏమంటే ఇది దాని స్కిన్ని టచ్ చేస్తే పెద్దగా ఏం అనదు, కానీ ఇంకా అది తొక్కేస్తుంది మనిషిని అయితే. మా అత్తయ్య ఒకసారి కదా ఎన్నోసార్లు దాని కాళ్ళు మా అత్తయ్య కాళ్ళ మీద పడి రక్తం వచ్చిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. నేను అట్లేం లేదు, వదిలేస్తాను, ఏ దీంతో అన్నట్టుగా అట్లా నీళ్ళు జల్లేసి అట్లా పక్కన కట్టేస్తాను అనమాట. లేదంటే ఒక్కొక్కసారి అసలు నేను కడగను కూడా కడగను, దాన్నే ఎవరు కడుగుతారు పోండి అంటాను ఇంట్లో వాళ్ళని. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. నాకు చాలా భయము, కడిగేది పక్కకు పెడితే నాకే ఇరిటేషన్ ఏం లేదు, బాగా మంచిగా కడుగుతుంది ఎంత పేడ పూసుకున్నా కూడా. కాకపోతే నా కాళ్ళు ఎక్కడ తొక్కుతాయో అప్పుడు నేను ఇంక అంతేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రెండావుల కంటే ముందు ఇప్పుడు ఈ ఆవు ఉంది కదా, ఈ ఆవు వాళ్ళమ్మ మా దగ్గరే ఉండే కొన్నాళ్ళు ఉంటే మేతకని బయటకు తోలుకుపోయాము ఈవినింగ్ టైంలో. నేను మా హస్బెండ్ ఏదో కొంచెం బాగుంటుందిలే అనేసి బయట అట్లా బండ మీద కూర్చొని దాన్ని మేపుకుంటూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. సడన్గా అది ఇంకో చేనులోకి వెళ్ళిపోతాను. నేను వెళ్ళి పట్టుకున్నాను. అప్పటికి ఇంకా నాకు కొత్త, పోయి దాని తాడు పట్టుకుంటుంటే వచ్చి అది నా కాలు తొక్కేసింది. తొక్కగానే బ్లీడింగ్ అయింది. ఇంకా అంతే, స్టిల్ ఇప్పటికీ నేను ఆ పెయిన్ని కొంచెం ఎప్పుడు ఎక్కువగా దూరంగా నడిచినా, పొద్దునుంచి సాయంత్రం వరకు లైక్ గొర్రెలు కాసినా, ఇంకా గొర్రెలు కాయడం అంటే ఉరకడం నడవడం ఇవన్నీ ఉంటాయి కదా, కాసినా కూడా అప్పుడే కొంచెం పెయిన్ వస్తుంది. అందుకనేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు చాలా భయం. నాకు సాధ్యమైనందుకు చేస్తా, మళ్ళీ ఇంక వదిలేస్తా. ఇంకా మా దూడ ఇది కూడా అంతే, దీనికి కూడా ఇష్టం లేదు. దీని చిన్నప్పటి నుంచి మేము కడుగుతూనే ఉన్నాం, అండ్ దీనికి కడుగుతూనే ఉన్నా కూడా అంతే. ఇంకా
నువ్వు పోలేదు, అందరూ పోకుంటే కాసమ్మ వాళ్ళు కాదా?
ఇది కూడా వాళ్ళ అమ్మలాగే బిహేవ్ చేస్తుంది. నిజంగా వీళ్ళ అవ్వ సూపర్ అనమాట, ఎంత బాగుండేది, చాలా మంచి ఆవు. కాకపోతే ఏదో అప్పుడు అది అలా తొక్కేసింది అనుకోండి కాలు, కానీ పాలు వినేటప్పుడు కానీ కుమ్మడం కానీ ఏం లేదు, చాలా మంచిదన్నమాట వీళ్ళ అమ్మమ్మ.
కానీ వీళ్ళమ్మ ఇది ఏం చెప్పాలో, పాతకాలం మనుషులకి ఇప్పుడున్న మనుషులకి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది ఆవుల్లో కూడా. నాకైతే అట్లనే అనిపించింది.
కొడతా ఓడే నువ్వేనా?
ఇదేం కడగడం అక్క, దీన్ని కడగడం అంటారా అంటే ఇంత మాత్రమే నాకు వచ్చు. అవి మావి కడిగించుకునేంత మంచి ఆవులైతే కాదు.
ఇది ఉంది ఆడు కూడా పైనకే.
పైన వాళ్ళ పండుగ వాడు పైన పోలే వాడు కూర్చుంటే ఎట్లా?
ఇంకంతే, వీటిని కట్టేయడం, పొట్టేయడం,
ఎంత పై పోతా.
నీకంటే పైలోకి గుడ్ గర్ల్ తెలుసా?
నువ్వు బాటు బై
నువ్వు బ్యాడ్ బాయ్.
నువ్వు పోతే గుద్దలు అంటాడు.
ఇంకా నీళ్ళు వీటి దగ్గరే ఉంటాయి.
పై పోతే గుద్దలు అంటాడు.
దూడకేమో కడుగు నీళ్ళు వదిలేస్తాను, అంటే కడుగు నీళ్ళు అందేటట్టు, ఆవులకేమో నీళ్ళు అందేటట్టు తొట్లో పోస్తుంటాను.
పై పోతే
ఒక 2-3 తొట్లు తాగేస్తాయి రోజుకి, అంతే. వీటిని కట్టేశాక ఇంకా వెంటనే నేను పేడ కూడా ఎత్తేసాను అనమాట.